బయటకు సమర్పించు మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కాలానుగుణంగా సంవత్సరం పొడవునా కూరగాయలు పండించే రైతులు మంచి ఆర్థిక ఫలితాలు సాధిస్తున్నారు. మార్కెట్లో మండిపోతున్న కూరగాయల రేట్లే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. వేసవిలో నీటి వసతి కింద కూరగాయలు సాగు చేసిన రైతుకు ప్రస్తుతం కాసుల వర్షం కురుస్తోంది. కూరగాయల్లో ధరల హెచ్చుతగ్గులున్నా స్థిరమైన ఆదాయాన్నిచ్చే పంటగా బెండ సాగు రైతుల ఆదరణ పొందుతోంది. ప్రస్తుతం వర్షాలు ఆశాజనకంగా ఉండటంతో రైతులు బెండ సాగుకు సన్నద్ధమవుతున్నారు. దీని సాగు వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇటీవలి కాలంలో వాణిజ్య పంటల కంటే కూరగాయల సాగు రైతులకు లాభదాయకంగా మారింది. మార్కెట్ ధరల్లో హెచ్చుతగ్గులున్నా ఒకసారి కాకపోతే మరోసారి రేటు కలిసొస్తూ ఉండడంతో రైతులకు సాగు లాభదాయకంగా మారింది. ముఖ్యంగా బెండ, వంగ వంటి కూరగాయ పంటలు మార్కెట్ ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశాలు తక్కువ. చీడపీడలు ఎప్పటికప్పుడు గమనిస్తూ సకాలంలో తగిన యాజమాన్య సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే బెండ సాగులో ఎకరాకు ఐదు నుంచి పది టన్నుల దిగుబడిని సాధించవచ్చు. మన ప్రాంతంలో బెండను దాదాపు రెండు లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. దీని సాగుకు వేడి వాతావరణం ఎక్కువ అనుకూలం. అందువల్ల తొలకరి పంటగా జూన్ నుంచి ఆగస్టు వరకు, వేసవి పంటగా జనవరి నుంచి ఈ పంటను సాగు చేస్తున్నారు. బెండ సాగుకు అనువైన రకాలను గమనిస్తే పర్భని క్రాంతి, అర్క అనామిక, అర్క అభయ రకాలు ఎకరాకు ఐదు టన్నుల దిగుబడి సామర్థ్యంతో రైతు క్షేత్రాల్లో మంచి ఫలితాలిస్తున్నాయి. వీటి పంటకాలం ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు. బెండ సాగులో ప్రధాన సమస్య అయిన ఎల్లోవిన్ మొజాయిక్ తెగులును అర్క అభయ రకం సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇవే కాక వివిధ ప్రైవేటు కంపెనీల నుంచి అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ బెండ రకాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. ఆయా ప్రాంత వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా తెగుళ్లను తట్టుకునే రకాలను రైతులు ఎంపిక చేసుకోవాలి. సారవంతమైన, నీరు ఇంకే తేలిక నేలలు, మురుగునీరు పోయే సౌకర్యం గల తేలికపాటి నల్ల నేలలు బెండ సాగుకు అనుకూలం. ఎకరాకు నాలుగు నుంచి ఆరు కిలోల విత్తనం అవసరమవుతుంది. హైబ్రిడ్లైతే రెండు నుంచి రెండున్నర కిలోల విత్తనం సరిపోతుంది. విత్తే ముందు కిలో విత్తనానికి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ కలిపి తర్వాత నాలుగు గ్రాముల ట్రైకోడెర్మా విరిడి పట్టించి విత్తన శుద్ధి చెయ్యాలి. భూమిని మెత్తగా దున్ని ఆఖరి దుక్కిలో ఎకరానికి ఆరు టన్నుల పశువుల ఎరువు వేసి కలియదున్నాలి. వర్షాకాలపు పంట కనుక అరవై సెంటీమీటర్ల ఎడంతో బోదెలు తయారు చేసుకోవాలి. విత్తే ముందు ఎకరాకు ఇరవై నాలుగు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాష్, పదహారు కిలోల నత్రజనినిచ్చే ఎరువులను వెయ్యాలి.
బోదెల మీద ముప్పై సెంటీమీటర్ల ఎడంతో విత్తనం విత్తుకోవాలి. విత్తిన వెంటనే నీరు పెట్టి మరలా ఐదు రోజులకు రెండవ తడి ఇవ్వాలి. కలుపు నివారణకు విత్తిన వెంటనే ఎకరాకు ఒకటి పాయింట్ రెండు లీటర్ల పెండిమిథాలిన్ మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చెయ్యాలి. ప్రతి వారం పది రోజుల వ్యవధితో నీటి తడులు అందిస్తే ముప్పై రోజుల నుంచి పూత ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మరో పదహారు కిలోల నత్రజనిని యూరియా రూపంలో అందిస్తే కాపు బాగుంటుంది. ఇదే మోతాదులో నత్రజనిని నలభై ఐదు రోజులకు మరోసారి అందించాలి. బెండ సాగులో ఇటీవల రైతాంగం పాలీమల్చింగ్ విధానాన్ని అనుసరించి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. మూడు అడుగుల వెడల్పుతో బెడ్లను పశువుల ఎరువు, ఇతర రసాయన ఎరువులను కలిపి తయారు చేసుకుని దీనిపై నాలుగు అడుగుల వెడల్పున్న మల్చ్ షీటును కప్పి విత్తనం నాటుతారు. ఈ విధానంలో ఒక్కో బెడ్పై రెండు వరుసల్లో మొక్కలు వస్తాయి. పూర్తిగా డ్రిప్ పద్ధతిలో నీరు అందించడం వల్ల పైరు పెరుగుదల ఆశాజనకంగా ఉంది. ఎరువులను కూడా డ్రిప్ ద్వారా ఫెర్టిగేషన్ పద్ధతిలో అందించే వీలుంది. ఈ పాలిమల్చింగ్ విధానంలో ఎకరాకు పదిహేను వేలు ఖర్చవుతున్నా ఆ తరువాత కలుపు సమస్య లేకపోవడం, ఎరువులు సమర్థ వినియోగంతో ఖర్చు కలిసొస్తోంది. రెండో పంటకు కూడా ఈ మల్చ్ షీటును వాడుకునే అవకాశం ఉంది. బెండ పంటకాలం కూడా ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పెరుగుతుంది. సాధారణ పద్ధతితో పోలిస్తే దిగుబడి యాభై నుంచి అరవై శాతం పెరుగుతున్నట్లు రైతుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. బెండను ప్రధానంగా ఆశించే తెగుళ్లలో బూడిద తెగులు, ఎలోవిన్ మొజాయిక్ తెగులు ముఖ్యమైనవి. బూడిద తెగులు ఆశించినప్పుడు ఆకులపైన అడుగు భాగాన బూడిద వంటి పొరతో కప్పబడి ఉంటుంది. తేమ ఎక్కువ ఉన్నప్పుడు ఈ తెగులు తీవ్రత ఎక్కువుంటుంది. ఉధృతి ఎక్కువైతే ఆకులు పచ్చబడి రాలిపోతాయి. దీని నివారణకు మూడు గ్రాముల నీటిలో కరిగే గంధకం పొడి లేదా ఒక మిల్లీలీటరు డైనోకాప్ లేదా రెండు మిల్లీలీటర్ల హెక్సాకొనజోల్ లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. బెండను ఆశించే ఎలోవిన్ మొజాయిక్ వైరస్ తెగులును శంకు తెగులు అంటారు. తెల్లదోమ ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. వైరస్ తెగులు అవటం వల్ల దీనికి నివారణ లేదు. తెగులును వ్యాప్తి చేసే తెల్లదోమ నివారణకు డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.
బెండ విత్తిన నలభై ఐదు రోజుల నుంచి ప్రతి రెండు మూడు రోజులకు ఒక కోత చొప్పున కోయాలి. ఈ సమయంలో కూలీల కొరత రాకుండా జాగ్రత్త వహించాలి. కోతలు ఏమాత్రం ఆలస్యమైనా కాయ ముదిరిపోయి మార్కెట్ విలువ తగ్గిపోతుంది. ప్రతి కోతలోనూ ఎకరాకు నాలుగు నుంచి ఐదు క్వింటాళ్ల దిగుబడి సాధించవచ్చు. కోసే కొద్దీ పూత వచ్చి మరలా కాయ దిగుబడి వస్తుంది. పంటకాలం మూడు నెలలే అయినా మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే నాలుగైదు నెలల వరకు పంటకాలం పొడిగించి అధిక దిగుబడి పొందవచ్చు. బెండ ధరల్లో మార్కెట్ ఒడిదుడుకులు ఉన్నా సరాసరిన కిలోకు పది నుంచి పదిహేను రూపాయల ధర రైతు పొందగలుగుతున్నాడు. దీనివల్ల సాగు ఖర్చులు పోను ఎకరాకు ముప్పై నుంచి యాభై వేల నికర లాభం ఆర్జించే అవకాశం ఉంది.